అందరికీ నమస్కారం మిత్రులారా. కోల్డ్ ప్రెస్ ఆయిల్స్, మన గానుగ నూనెలు వాడుతున్నారు కదా. సో మనము దాన్ని ఒకసారి మన దగ్గర ఉన్నాయని చెప్పంగానే చాలామంది రెస్పాండ్ అయిపోయారు. మా దగ్గర మామూలుగా మా చుట్టుపక్కల ఉండేటువంటి ఆయిల్స్ కన్నా కూడా ఇవి చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయని చెప్తున్నారు. చాలా హ్యాపీ. అదే కదా మనకు కావాల్సింది. అందరికీ క్వాలిటీ ఫుడ్ ఉండాలి, ఆహారమే ఔషధం అని మనం చెప్పాం. సో ఔషధం లెక్క చేయాలంటే దాన్ని ప్రాపర్గానే చేయాలి. ఎలా చేస్తే మన ఆహారం ఔషధం అవుతుందో మీకు చెప్పడమే మా బాధ్యత. అందుకోసమే ఇంట్లో ఏం చేసుకోవాలి, ఎలా మందుల లెక్క దాన్ని కన్వర్ట్ చేసుకోవాలనే విషయం గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈరోజు ఇంకొక అనౌన్స్మెంట్ గురించి నేను వచ్చాను. ఇప్పుడు ఆయిల్స్ ఉన్నాయి కదా, సన్ఫ్లవర్ ఆయిల్, అలాగే groundnut oil, olive oil, rice bran oil, ఇలా రకరకాల ఆయిల్స్ ఉన్నాయి. ఒక్కొక్క ఆయిల్కి ఒక స్పెషాలిటీ ఉంటుంది. అంటే ఇప్పుడు రైస్ బ్రాన్ ఆయిల్ అంటే తీసుకున్నాం అనుకోండి, రైస్ బ్రాన్లో మనకు ఫైబర్ కూడా దాంట్లో ఒకటి ఎక్కువ వస్తుంది, బి కాంప్లెక్స్ బాగా ఎక్కువ వస్తుంటాయి, ఒమేగా యాసిడ్స్ ఉంటాయి, అది యాంటీ క్యాన్సర్ లాగా పనిచేస్తుంది. ఆలివ్ ఆయిల్ తీసుకున్నారనుకోండి, ఆలివ్ ఆయిల్లో విటమిన్ ఈ ఎక్కువ ఉంటుంది, ప్లస్ దాంతోపాటు మనకు ఇమ్యూనిటీ లెవెల్స్ని బాగా పెంచుతుంది, anti cholesterol, cholesterol levels, L D L cholesterol ఇదంతా చూసారా, అది పెరగకుండా చూసేటువంటి కెపాసిటీ దాంట్లో ఉంటుంది. సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాం అనుకోండి, ఒమేగా త్రీ ఫ్యాట్స్ ఉంటాయి, ఒమేగా సిక్స్ ఉంటాయి, దాంట్లో లినోలిక్ యాసిడ్ ఉంటుంది, దాంతోపాటు డయాబెటీస్ని కంట్రోల్ ఉంచేటువంటి కెపాసిటీ ఉంటుంది. చాలా తొందరగా మనం వంట చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. అలా పల్లి నూనె, ఇలా సఫోలా ఆయిల్, ఇలా రకరకాల ఆయిల్స్ మనకు దొరుకుతున్నాయి. ఏది వాడుకోవాలి, ఏది వాడుకుంటే మనకు హెల్త్ బెనిఫిట్స్ అనేది చాలామంది మన దగ్గరికి ఇప్పుడు సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఓపీ అవుతుంటుంది కదా మొయినాబాద్లో, అక్కడికి వచ్చేవాళ్ళు కూడా సార్ ఆయిల్స్ ఎలా వాడాలి అని అడుగుతుంటారు. నేను నెలకొకటి వాడతాను, లేకపోతే వారం రోజులు ఇది వారం రోజులు ఇది ఇలా వాడుకుంటూ వెళ్తున్నాను. ఎందుకంటే ఎవరికి కూడా ఈ ఆయిల్స్ బెనిఫిట్స్ అంటే మనకి ఈజీగా దొరికేటి ఆయిల్స్, ఈ ఆయిల్స్ బెనిఫిట్స్ కోల్పోవాలని ఎవరికి ఉండదు, ఎందుకంటే మనకు తెలియకుండానే వాడుతూ ఉంటాం. కాబట్టి అన్ని బెనిఫిట్స్ని మనం ఒక దగ్గరికి తెస్తే దాన్ని బ్లెండింగ్ అంటారు. అంటే దీని మీద ఒక చిన్న రీసెర్చ్ ప్రాజెక్ట్ కండక్ట్ చేశారు. ఆల్రెడీ రీసెర్చ్ పేపర్స్ చాలా దొరుకుతాయి మీకు, చూడండి. వాటిలో ఒక టూ త్రీ తీసుకుని మేము ట్రై చేసాం. అంటే ఒక ఆయిల్ కాదు, ఒక బేస్ ఆయిల్ ఉంటుంది. ఇప్పుడు ఈ సన్ఫ్లవర్ ఆయిల్, అలాగే పల్లి నూనె, olive oil, rice bran oil, ఈ నాలుగు ఆయిల్స్ని కలిపితే ఎలా ఉంటుంది, దాన్నే బ్లెండింగ్ అంటారు. మనం చెప్పుకున్న అన్ని బెనిఫిట్స్ వస్తాయి కదా. అంటే ఒక ఆయిల్ వన్ లీటర్ ఆయిల్లోనే ఇవి డిఫరెంట్ రేషియోలో ఉంటాయి. ఇవి ఏ రేషియోలో ఉంటాయి అనేది మనం దాని యొక్క హీటింగ్ పాయింట్ని బట్టి ప్లస్ స్మోక్ పాయింట్ని బట్టి దాంట్లో ఎంత హీట్ వరకు అది వేడి చేస్తే దాంట్లో ఉన్నటువంటి న్యూట్రిషనల్ వాల్యూ పడిపోకుండా ఉంటుంది, మన బాడీకి దాంట్లో ఉన్నటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా ఎలా వస్తాయి అంటే మనకు చెప్పుకున్నాం కదా, ఇమ్యూనిటీ పెరగడము, షుగర్ కంట్రోల్లో ఉండడం, హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడం, కొలెస్ట్రాల్ తగ్గడము, క్యాన్సర్ రాకుండా ఉండడము, ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా ఆయిల్లోనే ఉంటాయి, ఒక ఆయిల్లోనే దొరుకుతాయి. బాగుంది కదా, బ్లెండ్ ఆయిల్స్ అంటారు వీటిల్ని. అంటే ఏ రేషియోలో ఏది వాడాలి. మ్యాక్సిమం ఇప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాం అనుకోండి, సన్ఫ్లవర్ ఆయిల్ ఆల్మోస్ట్ ఆల్ ఒక హాఫ్ లీటర్ అనుకోండి, వన్ లీటర్ ఆయిల్లో half litre five hundred and fifty నుంచి ఫైవ్ హండ్రెడ్ అండ్ సెవెంటీ వరకు సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది. మిగతావి olive oil, rice bran oil, పల్లి నూనె. అలాగే పల్లి నూనె తీసుకున్నాం అనుకోండి, మ్యాక్సిమం ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ సెవెంటీ వరకు అది ఉంటుంది. మిగతాది బ్లెండ్ ఆయిల్స్ దాంట్లో మిక్స్ అవుతాయి. దానివల్ల ఒక ఆయిల్లోనే మీకు కావాల్సినటువంటి అన్ని బెనిఫిట్స్ వస్తాయి. దాంట్లో ఇది కొంచెం రేషియోస్ మీద వర్కౌట్ చేయాలి, ఎందుకంటే అన్నీ ఉన్నాయి కదా కలిపేసుకుని వాడేసుకుని కుదరదు. ఎందుకంటే రైస్ బ్రౌన్ ఆయిల్కి స్మోక్ పాయింట్ చాలా ఎక్కువ ఉంటుంది, సన్ఫ్లవర్ ఆయిల్ చాలా తక్కువ. హీట్ హీటింగ్ టెంపరేచర్ సన్ఫ్లవర్కి చాలా తొందరగా అయిపోద్ది, అదే పల్లి నూనె కొంచెం ఎక్కువ ఉంటుంది. ఆలివ్ ఆయిల్ని చాలా వరకు ఒక సర్టన్ రేంజ్ వరకు మాత్రం వాడాలి, ఎందుకంటే దాన్ని యాక్చువల్గా ఈ డ్రెస్సింగ్ లెక్క వాడుకోవడం, సలాడ్స్ మీద వేసుకోవడానికి, పచ్చిది తీసుకోవడం మాత్రమే చేస్తుంటారు. ఇప్పుడు కొంచెం దాన్ని కుకింగ్లో కూడా వాడవచ్చు అని చెప్పి చెప్తున్నారు. సో దాంట్లో ఉన్నటువంటి రేషియో అంటే కంపారిటివ్గా ఆలివ్ ఆయిల్ కొంచెం తక్కువ ఉంటుంది మనం కలిపే దాంట్లో. సో ఇలా ఒక వన్ లీటర్ ఆయిల్లోనే ఇవన్నీ కూడా నాలుగైదు రకాల ఆయిల్స్ మిక్స్ అయిపోతాయి. మిక్స్ అయ్యి మళ్ళీ మనకు ప్రాబ్లం ఏంటంటే టేస్ట్ మారకూడదు కదా, టేస్ట్ మారకుండా చూసుకోవాలి, అది చూసుకోవాలి. ప్లస్ మనకు కావాల్సినటువంటి హెల్త్ కూడా బాగా రావాలి. ఇవన్నీ కలిపి తయారు చేసిన బ్లెండ్ ఆయిల్స్ ఉన్నాయి. మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాము సంజీవని నుంచి అమృత బిందు బ్లెండ్ ఆయిల్స్. ఈ నాలుగైదు రకాల ఆయిల్స్ ఉంటాయి. నార్మల్ ఆయిల్ వాడే బదులు ఈ ఆయిల్ దీన్ని వాడుకోవడంలో ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. ఖచ్చితంగా కొంచెం కాస్ట్లీ ఉంటుంది, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రైస్ బ్రాన్ ఆయిల్ని మీరు గానుగ దగ్గర పట్టించడం చాలా కష్టం. అది ఆల్మోస్ట్ ఆల్ ఒక ఇరవై కిలోలు ముప్పై కిలోలు వేసి నానబెట్టి దాన్ని తీస్తే హార్డ్లీ వన్ కేజీ రావడం కష్టం, వన్ లీటర్ రావడం కష్టం. దాని నుంచి తీయడం. ఆలివ్ ఆయిల్ ఎంత కాస్ట్లీ మీకు తెలుసు. ఓకే, ఇలా మిక్స్డ్ ఆయిల్స్ ప్రస్తుతం అయితే నాలుగు రకాల ఆయిల్స్ని మిక్స్ చేసి మనం తెస్తున్నాము. దీనివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ మీరు షేర్ చేయడము, దీన్ని చేస్తే ఇంకా చాలా ఆయిల్స్ ఉన్నాయి. సఫోలా ఆయిల్ తీసుకురావచ్చు, కుసుమ నూనె అంటారు కదా, దీన్ని తీసుకురావచ్చు.
దీన్ని మిక్సింగ్ బ్లెండ్ ఆయిల్స్ అనమాట. ఆల్మండ్ ఆయిల్ చేయొచ్చు. ఇలా మనకు మన చుట్టూ ఉండేటువంటి ఆహార పదార్థాల నుంచి ఆయిల్ తయారు చేయడం మీద మనం వర్కౌట్ చేస్తుంది. సో సంజీవిని నుంచి వచ్చే ప్రతి ప్రోడక్ట్ మీరు నమ్మొచ్చు డెఫినెట్గా. దీన్ని వాడండి, మీకు కావాల్సిన అన్ని బెనిఫిట్స్ ఒక ఆయిల్లోనే. యాంటీ క్యాన్సర్, యాంటీ బ్యాక్టీరియల్, అలాగే యాంటీ కొలెస్ట్రాల్, యాంటీ కార్డియాక్, దాంతోపాటు omega three, omega omega six fatty acids, minerals, nutritionals and vitamins అన్నీ కూడా దీంట్లో ఉంటాయి కదా. దీనికన్నా మించిన సంపూర్ణ ఆహారం ఏమైనా ఉంటుంది? ఇప్పుడు దాకా మనం ఆయిల్ చూస్తే భయపడతాం, అమ్మో ఆయిల్ వాడాలా వద్దా అనుకుంటాం. ఇప్పుడు వాడొచ్చు, ధైర్యంగా వాడొచ్చు, కానీ జాగ్రత్త, కొంచెం ఇది కాస్ట్లీ ఉంటుంది కదా. అలా అయినా వాడడం మానేస్తారేమో చూద్దాం కదా. వాడి చూడండి. మీకు కావాల్సిన వాళ్ళు ఫోన్ చేస్తే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేస్తే దీన్ని తీసుకోవచ్చు. ఓకే, కొంచెం మన సంగతి తెలుసు కదా, మనకేం పెద్ద ఫ్యాక్టరీ లేదు, కొంచెం కొంచెం ఉంటే వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది. ఓకే, ఉన్న స్టాక్ అయిపోగానే ఒక రెండు మూడు రోజులు వస్తాయి మీకు, సరేనా? దూరంగా ఉన్న వాళ్ళకి కొరియర్ కూడా చేద్దాం, సరేనా? అడగండి ఈసారి అడిగినప్పుడు నాలుగు సన్ఫ్లవర్ ఆయిల్ పల్లి నూనె కదా, బ్లెండ్ ఆయిల్, అమృత బిందు బ్లెండ్ ఆయిల్ అడగండి, చాలా బాగుంది. మన ఆశ్రమంలో కూడా ఆయిల్ వేస్తాం, ఇప్పుడు పోపులు వేస్తాం. మనం పోపులు వేసి బ్లెండ్ ఆయిల్స్ మాత్రం వాడుతున్నాం. రిజల్ట్స్ బాగున్నాయి, స్కిన్ బాగా ఉంటుంది, ఐస్ గ్లో వస్తాయి, హెయిర్ ఫాల్ ఆగుతుంది, అలాగే ఇన్ఫెక్షన్ లెవెల్స్ ఫ్రీక్వెంట్గా వచ్చేటువంటి కాఫ్, కోల్డ్ ఇటువంటి ప్రాబ్లమ్స్ తగ్గుతున్నాయి. ముఖ్యంగా కొలెస్ట్రాల్ తగ్గుతుంది, డైజెస్టివ్ ట్రాక్ అంటే ఇండైజెషన్, కాన్స్టిపేషన్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, ఫ్యాటీ లివర్ లాంటి ప్రాబ్లమ్స్ తగ్గుతూ ఉన్నాయి. దీన్ని చేయడం వల్ల గోల్డ్ హెల్దీగా తయారవుతూ ఉంటాయి. వామిటింగ్ సెన్సేషన్ వాళ్ళు, నిద్ర పట్టని వాళ్ళు, కాస్త ఫీవరిష్ సెన్సేషన్ ఉన్న వాళ్ళు, జాయింట్ పెయిన్స్ తగ్గుతున్నాయి బాగా. అంటే ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఇటువంటి కేసు ఉంటాయి కదా, వాళ్ళకి చాలా బాగా తగ్గుతున్నాయి. మేము అబ్జర్వ్ చేసాం. మిగతా ఇంకా ఏం బెనిఫిట్స్ ఉన్నాయో మీరు చెప్తేనే మాకు తెలుస్తుంది, సరేనా? వాడి చూడండి. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.